Welcome to New T V Telugu. ఏపీకి కొత్తగా ఏమీ ఇవ్వలేదని, విభజన చట్టంలో ఇచ్చినవేనని cm chandrababu అన్నారు. రాష్ట్రానికి రావాల్సిన పాత బకాయిలు అడుగుతున్నామని కూడా అన్నారు. కొందరు ఏపీకి ఏదో ఇచ్చేశారని రాజకీయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన కొత్త విషయాలు ఏమిటి? పాత బకాయిలన్నీ విభజన చట్టంలో ఇచ్చారు. ఏపీకి ఏదో ఒకటి ఇచ్చామని అందరూ అంటున్నారు. పోలవరం, రాజధాని, వెనకబడిన ప్రాంతాలన్నీ విభజన చట్టంలో ఉన్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu అన్నారు. శనివారం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లోని కల్చరల్ సెంటర్లో జరిగిన నీతి ఆయోగ్ తొమ్మిదో పాలక మండలి సమావేశంలో పాల్గొన్నారు. విభజన చట్టంలో ఉన్నదే ఆంధ్రప్రదేశ్కు ఇచ్చారు. అమరావతి, పోలవరం, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి అన్నీ విభజన చట్టంలోనే ఉన్నాయి. ప్రత్యేక హోదా ఇస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే దానికి బదులుగా తాము మూలధన పెట్టుబడికి సహాయం చేస్తామని చెప్పారు. విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య తలసరి ఆదాయంలో ముప్పై వేల వ్యత్యాసం ఉంది. గత ఐదేళ్ల విభజన కంటే దారుణంగా ఏపీ పరిస్థితి తయారైంది. తలసరి ఆదాయం పడిపోయింది. అమరావతి, పోలవరం ధ్వంసమయ్యాయి. పరిశ్రమలు పారిపోయాయి. ఐదేళ్ల ys jagan పాలనను ప్రజలు చూశారన్నారు. అందుకే మాకు చారిత్రాత్మక విజయాన్ని అందించారు. ఏపీ ప్రజలకు ఎన్డీఏపై విశ్వాసం ఎక్కువ, అందుకే ఓటు వేశారు. రాష్ట్ర విభజనతో అన్యాయం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సాయం చేయమని అడుగుతున్నాం. రాష్ట్రానికి జరిగిన నష్టానికి కాంగ్రెస్ పార్టీయే కారణం. రాష్ట్రాన్ని పునర్నిర్మించే బాధ్యతను ప్రజలు మాకు అప్పగించారు. రాష్ట్రానికి రావాల్సిన పాత బకాయిలు అడుగుతున్నాం. కొత్తగా అందించడానికి ఏమీ లేదు. కావాలనే రాజకీయాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని హితవు పలికారు. ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను పక్కదారి పట్టించారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పులపై వైసీపీ నేతలు సమాధానం చెప్పాలి. విభజన చట్టం ప్రకారం ఏపీకి రావాల్సినవి దక్కాయి. ఆంధ్రప్రదేశ్కి ఏదో ప్రత్యేకత ఇచ్చినట్లుగా కొందరు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. విభజన చట్టాన్ని రూపొందించింది కాంగ్రెస్ పార్టీయే. జల్ జీవన్ మిషన్ మరియు స్వచ్ఛ భారత్ కార్యక్రమాల కోసం నిధులు మళ్లించబడ్డాయి అని, ఏ మంత్రిత్వ శాఖను ఆశ్రయించినా రాష్ట్రం వెనుకబడి ఉందని గణాంకాలు చెబుతున్నాయని అన్నారు.